గుంటూరు జిల్లా,ప్రత్తిపాడు నియోజకవర్గం, పెదనందిపాడులో పోలేరమ్మ గుడి సమీపంలో నివసిస్తున్న ఓ వృద్ధురాలిపై రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఆమెపై దాడి చేశారు. దీంతో విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకొని జరిగిన ఘటనపై ఆరా తీశారు. దాడికి పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మీరు పోలీసులు సహకరిస్తారా లేదా సార్? మమ్మల్ని గుర్తించండి. ఇప్పుడు మహిళలకి ఉన్నటువంటి ఆదరణ కానీ 80-90 సంవత్సరాలు ఉంటాయి ఇతనికి, ఏమైకి 80-90 సంవత్సరాలు ఉంటాయి. కానీ ఈ రోజున ఆమె మీద అటెంప్ట్ రేప్ జరిగిందంటే దానికి కారణం ఎవరు? ఇట్లాంటి వ్యక్తిని మీరు కనుక యాక్షన్ తీసుకోకపోతే మాత్రం మేము ప్రజెంటు రోడ్డు మీద కూర్చోబడును. కాకపోతే ఏంటంటే మహిళలకి మేము ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నటువంటి వ్యక్తి ఈ రోజున 80-90 సంవత్సరాల ముసలమ్మ మీద అటెంప్ట్ రేప్ జరిగింది అని అంటే దానికి కారణం.